మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి చివరి 7 మాటల్లో మొదటి మాట, మరి ఆ మాటను మనం ఈరోజు ధ్యానించాలని ఆశపడుతున్నాము. ఆ మాటను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి చూస్తాం. దయచేసి గమనించండి. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
చాలండి. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి చివరి సమయంలో చెప్పిన 7 మాటల్లో మొదటి మాట ఆయన ఏం చెప్పారు అనంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని అక్కడ చెప్పినట్టుగా మనం గమనిస్తాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్యను మనం గమనిస్తే గనక 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు భూమి మీద అని మనందరికీ తెలిసిందే. ఆ పరిచర్య ప్రారంభము దేనితోటి ప్రారంభించబడింది అనంటే ప్రార్థనతోటే ప్రారంభించబడింది. హల్లెలూయా.
హల్లెలూయా,
తర్వాత ఆయన చివరి సమయంలో అంటే సిలువలో ఇంకా కొన్ని నిమిషాలైతే ఆయన ప్రాణం విడుస్తాడు అనే సమయంలో కూడా ప్రభు ఏం చేస్తున్నారు అక్కడ అనంటే ప్రార్థన చేసినట్టుగా మనం గమనిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్య ప్రారంభం అనేది మరి ప్రార్థనతోటే ప్రారంభించబడింది. ఆ పరిచర్య ముగింపు కూడా ప్రార్థనతోటే ముగించబడినట్టుగా మనం గమనిస్తాము. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి దేనికోసం వచ్చారయ్యా అంటే తండ్రి చిత్తమును నెరవేర్చడానికే ఆయన భూమి మీదకి వచ్చారు. తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చినటువంటి ప్రభు ప్రార్థనతోటే ఆయన పరిచర్య ఆరంభించారు. ఆ కలువరి సిలువలో ప్రార్థనతోటే ఆయన పరిచర్యను ముగించడానికి ఇష్టపడినట్టుగా మనం గమనిస్తాము. అక్కడ ప్రభు చెప్తున్న మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని ఆ మాటలు ప్రభు వాడుతున్నట్టుగా మనం గమనిస్తాం. ప్రభు అసలు ఎవరిని క్షమిస్తా ఉన్నాడు అక్కడ? ఎవరి కొరకు తండ్రికి మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు? తండ్రి చేత మరి అయ్యా ఎవరిని క్షమించమని చెప్పి చెప్తున్నాడు అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే బైబిల్ గ్రంథంలో నుంచి ఒక్కొక్క మాట చూద్దాం. చూడండి ఒకసారి. అక్కడ సిలువలో ఉండి ఎవరిని క్షమించమని చెప్తున్నాడు ప్రభు, వాళ్ళు ఎవరు అనే విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనూ చూస్తాం. దయచేసి చూడండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 13 నుంచి 16 వచనాలు. యోహాను సువార్త 2వ అధ్యాయం 13 నుంచి 16 వచనాలు.
యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వెళ్ళి దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటినీ దేవాలయంలో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో, వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను.
చాలండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 13 నుంచి 16 వచనాల్లో కనుక మనం గమనిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒకానొక దినమున దేవాలయము దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ జరుగుతున్న సన్నివేశం ఏంటిది అని అంటే, కొంతమంది అక్కడ వ్యాపారాలు చేస్తున్నారట. పావురాలు అమ్మేవాళ్ళు పావురాలు అమ్ముతా ఉన్నారు, మరి రూకలు అమ్మేవాళ్ళు రూకలు అమ్ముతా ఉన్నారు. వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులను యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారంటే ఒక కొరడా తీసుకొని వాళ్ళందరినీ కొట్టినట్టుగా మనం గమనిస్తాము. అనగా దేవుని ఇంటిలో వ్యాపారం అనేది చేయకూడదు అని ప్రభు అక్కడ గద్దించినట్టుగా వాళ్ళని కొట్టినట్టుగా మనం గమనించాలి. ఈ వ్యాపారాలు చేసే వ్యక్తులు ఎవరు, మరి ఈ వ్యాపారాలు ఎవరివి అనే విషయాన్ని మనం గమనిస్తే గనక శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యలవే ఈ వ్యాపారాలు అనే విషయాన్ని మనము గమనించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ప్రారంభమైంది యేసుక్రీస్తు ప్రభు వారి మీద శాస్త్రులకు, పరిసయ్యులకు, మరి సద్దుకయ్యలకు దేవుని మీద కోపం అనేది ఇక్కడ ప్రారంభమైంది. మా వ్యాపారాలు పాడు చేస్తున్నాడు ఈయన, మా వ్యాపారాలు పాడు చేస్తున్నాడు, ఒక కొత్త బోధను మా మధ్యలోకి తీసుకొని వచ్చాడని చెప్పేసి వాళ్ళు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారి మీద ద్వేషం అనేది ఇక్కడ ప్రారంభమైంది. ఎప్పుడైతే ప్రభు వాళ్ళ వ్యాపారాల్ని మరి ఇక్కడ నుంచి తీసివేయండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పిన తరువాత అక్కడ వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులలో ఎక్కువ భాగం వీరిదే ఉన్నట్టుగా మనం గమనిస్తాము. అక్కడ ప్రారంభమైంది ప్రభు మీద కోపం అనేది వాళ్ళకి. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారిని ఏ విధము చేతనైనాను సరే ఆయన సిలువకు అప్పగించాలి, ఆయన సిలువకు అప్పగించి ఆయన చంపేయాలనే ఆలోచన చాలాసార్లు వీళ్ళందరూ శాస్త్రులు కావచ్చు, పరిసయ్యులు కావచ్చు, సద్దుకాయలు కావచ్చు, చాలా రకాలుగా అనేక సందర్భాల్లో శోధించినట్టుగా అనేక సందర్భాల్లో ఆయన మీద దాడి చేయడానికి సిద్ధపడినట్టుగా మనం గమనిస్తాము. ప్రభు చెప్తున్న మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించమని ప్రభు వాడినటువంటి ఆ మొదటి మాట ఎవరి గురించి అనంటే వీరి గురించే, శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి, సద్దుకయ్యల గురించే. యేసుక్రీస్తు ప్రభు వారి మీద కోపము తెచ్చుకొని వాళ్ళ వ్యాపారాల్ని ప్రభు చేయనివ్వట్లేదు మందిరంలో అని, తర్వాత వాళ్ళకున్నటువంటి వాళ్ళు నమ్మినటువంటి ఆ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి తప్పు అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు అని ఆయన మీద కోపం పెట్టుకున్నారు వాళ్ళు. తనను తానే దేవునిగా ఆయన ప్రకటించుకుంటున్నాడు అని చెప్పేసి ఆయన మీద కోపం పెట్టుకొని యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వెయ్యాలి అనే ఆలోచన చేసిన మొదటి వ్యక్తులు ఎవరనంటే వీళ్ళే. ప్రభు చెప్తున్న మాట కూడా మొదటిగా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించమని ప్రభు అక్కడ వాడినట్టుగా మనం గమనిస్తాము. రెండో మాట చూద్దాం. ప్రభు ఇంకా ఎవరిని క్షమించాలని ఆశపడుతున్నాడు అనే విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి చూస్తాం. దయచేసి గమనించండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 15, 16 వచనాలు. యోహాను సువార్త 19వ అధ్యాయం 15, 16 వచనాలు.
అందుకు వారు, ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. పిలాతు, మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడుగగా, ప్రధాన యాజకులు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. అప్పుడు సిలువ వేయబడుటకై అతడాయనను వారికి అప్పగించెను.
చాలండి. యోహాను సువార్త 19 అధ్యాయం 15, 16 వచనాల్లో గనక అక్కడ మనం గమనిస్తే ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయులు కూడా ఏం చేస్తారనంటే కొంతమంది ప్రజలను సమకూర్చుకొని వారి యేసు క్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి కొంతమందిని సమకూర్చుకొని మరి పిలాతు దగ్గరికి తీసుకొని పోతారు. పిలాతు దగ్గరికి తీసుకొని పోయిన తర్వాత ఆ పిలాతు కూడా వింటాడు, ఆయనలో ఏ పాపము లేదు అనే విషయము, ఆయన ఏ తప్పు చేయలేదు అనే విషయము ఆయనకు కూడా తెలుసు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ మెప్పించడానికి, అక్కడున్న నాయకులను మెప్పించడానికి ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే ఆ పిలాతు సమయంలో ఆ యొక్క రాజ్యానికి రాజు లేడు. మరి ఎవరున్నారంటే గవర్నరే ఉన్నాడు. ఆ గవర్నర్ ఎవరు అంటే ఈ పిలాతే. ఆ పిలాతు ఏమనుకుంటాడంటే, నేను ప్రజల యొక్క మన్నన పొందితే, ప్రజలను మచ్చిక చేసుకుంటే, ఇక్కడున్న నా చుట్టూ ఉన్న ఈ నాయకులను మచ్చిక చేసుకుంటే నేను రాజును అయిపోవచ్చు అనే ఆలోచన చేత ఆయన ఏం చేస్తాడంటే ఆ పిలాతు మరి ఆ ప్రజలందరి మెప్పు కోసము, నాయకుల మెప్పు కోసము యేసుక్రీస్తు ప్రభువారిని సిలువకు అప్పగించడానికి ఇష్టపడ్డాడు. ఈయనను సిలువ వేయండి అని చెప్పేసి అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే పిలాతే. ఆ పిలాతు అప్పుడు అక్కడ గవర్నర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆ పిలాతు అక్కడ గవర్నర్గా పనిచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించమని చెప్పిన రెండవ వ్యక్తి ఎవరు అనంటే పిలాతు గురించి ప్రభు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మూడో మాట మనం దయచేసి చూస్తాం. ప్రభు ఇంకా చూడండి ఒకసారి ఇంకెవరెవరిని క్షమించమంటున్నాడు అనే విషయాల్ని మనం బైబిల్లో నుంచి చూస్తాం. దయచేసి గమనించండి. మార్కు సువార్త 14వ అధ్యాయం 66వ వచనం. మార్కు సువార్త 14వ అధ్యాయము 66వ వచనంలో ప్రభు మరి మూడవదిగా ఇంకెవరిని క్షమించమని మరి తండ్రితో వేడుకుంటున్నాడు అనే మాటను మనం గమనిస్తాం. దయచేసి చదవండి.
కొందరు ఆయన మీద ఉమ్మివేసి, ఆయన ముఖమునకు ముసుగు వేసి, ఆయనను గుద్దుచు ప్రవచింపుమని ఆయనతో చెప్పసాగిరి.
చాలండి. మార్కు సువార్త 14వ అధ్యాయం 65వ వచనంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయడానికి అప్పగించిన తర్వాత పిలాతు ఎప్పుడైతే ఆ ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత సైనికులు ఏం చేస్తారంటే కొంతమంది ఆయన కొట్టినట్టుగా, ఆయన హింసించినట్టుగా, ఆయన మీద హేళనకరమైన మాటలు మాట్లాడినట్టుగా, హేళన చేసినట్టుగా, ఉమ్మి వేసినట్టుగా మనము ఇక్కడ 65వ వచనంలో మనం గమనిస్తాము. ఈ సైనికులు యేసుక్రీస్తు ప్రభు వారిని కొరడాలతో కొడుతా ఉన్నారు, భయంకరంగా ఈడ్చుకొని వెళ్తా ఉన్నారు. భయంకరంగా ప్రభు మీద దాడి చేసినటువంటి ఆ సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాము. యేసు ప్రభు వారి మీద ఆయన ముఖం మీద ఒక మరి బట్టను పెట్టేసి ఎవరికి ముఖం అనేది మరి ఆయన ఎవరిని చూడకుండా ఉన్నటువంటి ఆ సమయంలో ఆయన కొడుతూ నిన్నెవరు కొట్టారో ప్రవచింపుమని చెప్పి ఆయన హేళన చేసినట్టుగా మనం గమనిస్తాము. యేసుక్రీస్తు ప్రభు వారు మరి సిలువలో ఉండి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని ఎవరి గురించి చెప్పాడనంటే ఈ సైనికుల గురించే చెప్పాడు. మూడవదిగా సైనికుల గురించే చెప్పాడు. ఆ సైనికులు ఆయన వస్త్రాన్ని తీసుకొని వారు పంచుకున్నట్టుగా చీట్లు వేసినట్టుగా మనం గమనిస్తాము. ఇంకొక సైనికుడైతే ఆయన పక్కలో బల్లెముతో ఆయన పొడిచి ఆయనకు ప్రాణం ఉన్నదా లేదా అని ఇంకా ఆయన పరీక్షించినట్టుగా మనం గమనిస్తాము. మొదటగా ప్రభు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పింది ఎవరిని అనంటే శాస్త్రులని, పరిసయ్యులని, మరి సద్దుకాయులను గురించి ఆయన చెప్తా ఉన్నాడు. రెండవది పిలాతు గురించి ఈ మాట చెప్తా ఉన్నారు. మూడవది తనను బాధ పెట్టినటువంటి, గాయపరిచినటువంటి, దూషించి అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి సైనికులను గురించి ప్రభు అక్కడ ఆ మాట మాట్లాడుతున్నట్టుగా మనం గమనిస్తాం. నాలుగవదిగా చివరిగా చూడండి ఒక మాట, నాలుగవది ఇంకా ఎవరి గురించి ప్రభు అక్కడ ప్రేయర్ చేస్తున్నారనే మాటని మనం గమనిస్తాం. చూడండి, రోమా రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనం.
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే.
చాలండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 34వ వచనంలో మన కొరకు విజ్ఞాపన చేయువాడు కూడా ఆయనే అనే మాట అక్కడ మనం గమనిస్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ప్రభు ఇంకా ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నారు అక్కడ అంటే నా గురించి, నీ గురించి, మనందరి గురించి చేస్తున్నారు అక్కడ. మనందరి గురించి చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నాను అని చెప్పుకుంటూ తిరుగుతూ కూడా మనం దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ సమాజంలో తిరుగుతూ ఉన్నాం. కానీ భయంకరమైన మనస్తత్వాలు, భయంకరమైనటువంటి పాపపు ఆలోచనలు, భయంకరమైనటువంటి క్రియలు చేస్తున్నటువంటి బిడ్డలుగా మనం ఉన్నాము. మన ద్వారానే దేవునికి ఇంకా ఆయాసకరమైనటువంటి మరి పనులు ఎన్నో చేస్తూ ఉన్నాం మనము. ఆయనను ప్రభు ఏం చేస్తూ ఉన్నానంటే ఆయన కలువరి ప్రేమను బట్టి మనందరినీ ప్రేమిస్తూ ఇప్పటికీ తండ్రి అయిన దేవుని దగ్గర ఆయన గోజాడుతూ ఉన్నారు. ఏమని అంటే, అయ్యా వాళ్ళని క్షమించు, ఇంకా కొంత సమయం ఇవ్వు, ఇంకా క్షమించు, ఇంకా క్షమించు అని ప్రభు అక్కడ నిన్ను బట్టి నన్ను బట్టి ఆయన ప్రార్థన చేస్తున్నట్టుగా మనం గమనిస్తాము. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని చెప్పింది ఎవరి గురించి అనంటే మనందరి గురించే. మొదటగా ఆయన చెప్పింది శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి, సద్దుకాయల గురించి. ఆయనను చంపివేయాలి, ఆయనను తుదముట్టించాలి, ఆయన భూమి మీద లేకుండా చేయాలి అని అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారినే ప్రభు ఇక్కడ క్షమిస్తున్నట్టుగా మనం గమనిస్తాము.
రెండవదిగా ఇంకెవరిని గమనిస్తామనంటే ఎవరైతే ఆయనను మరణం మరి సిలువకు అప్పగించి ఆ యొక్క శాసనాన్ని ఆయన ఎవరైతే వెలువరిచారో ఆ వ్యక్తి అయినటువంటి పిలాతును కూడా ప్రభు క్షమిస్తూ ఉన్నాడు. మూడవది ఏంటంటే ఆయనను గాయపరిచినటువంటి సైనికులను క్షమించమని ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నారు. నాలుగవదిగా నిన్ను నన్ను క్షమించమని తండ్రి అయిన దేవునికి ఆయన ప్రార్థన చేస్తున్నట్టుగా మనం గమనిస్తాం. సుమారు 2023 సంవత్సరాల క్రితము, 2023 సంవత్సరాల క్రితమే సృష్టికర్త అయినటువంటి దేవుడు నరావతారిగా తగ్గించుకొని నిన్ను నన్ను ప్రేమించి నీవు నేను ఆ నరకములో భయంకరమైనటువంటి ఆ నరకపు శిక్షలో మనమందరం పాలు పొందకూడదని ఆయన ఈ భూమి మీదకి వచ్చి మనందరి నిమిత్తము కలువరి సిలువలో ఆయన ప్రాణం పెట్టేటట్టుగా మనం గమనిస్తాము. అందునిమిత్తమే ప్రభు మనందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఎంతో గాయపరిచారు సైనికులు, ఆయన ఎంతో గాయపరిచారు, ఆయన ఎంతో బాధ పెట్టారు, ఆయన ఎంతో హింసించి కొరడాలతో కొట్టినప్పటికీ వారందరినీ కూడా ప్రభు ప్రేమిస్తున్నాడు అనే మాట అక్కడ మనము గమనిస్తున్నాము. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సంగమా, యేసుక్రీస్తు ప్రభు వారి వలె నిన్నెవరైనా గాయపరిచి, బాధ పెట్టి, హింసించి, నిందించి, అవమానకరంగా నీ మీద మాట్లాడినా సరే దేవుని బిడ్డగా పిలువబడుతున్న నీకు నాకు ఉండాల్సిన మనసు ఏంటిదనంటే క్షమాపణ గుణము.
హల్లెలూయా.
క్షమించే గుణం ఉండాలి. మనమందరము క్షమించి వదిలేసేయాలి, క్షమించి వదిలేసేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా వీళ్ళందరూ చాలా భయంకరంగా మరి హింసించారు, బాధ పెట్టారు. కానీ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని చెప్తా ఉన్నాడు. మనందరి నిమిత్తమే ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆ కలువరి సిలువలో ఆయన ప్రాణం పెట్టినట్టుగా మనం గమనిస్తాం. ఆయనకున్నటువంటి ఆ గొప్ప మనసు నీకు నాకు ఉండాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఆ విధంగా ఆత్మదేవుడు మనందరినీ సిద్ధపరచునుగాక.
ఆమేన్.